आधार आईडी एक ही है तो उसका नंबर एक ही है. నిజంగా ఆధార్ ఇప్పుడు నేను ఆధార్ ఐడి ఒకటి కాదా? ఆధార్ ఐడి ఒకటి కాదా? మరి ఎట్లా లేదు ఒరిజినల్ ఏంటి?
చూపిస్తాను
నెంబర్ ఒకటి రాదా? ఆ- ఆధార్ ఐడి నువ్వు కొట్టు నా పేరు రాదా?
మరి ఆయన ఆయన
సెల్లులో ఉంటే తీసుకోపోరు.
ఆధార్ ఐడి చూపిస్తున్నా కదా.
చెప్పిండు అట్లా సెల్లులో ఉంటే తీసుకోపోదాం జిరాక్స్ ఉంటే తీసుకోపోదాం ఆయన చెప్పిండు ఆయన చెప్పలే కదా అందుకోసం ఆయన తెచ్చిండు ఆమె చెప్పిందే కరెక్ట్ వస్తుంది ఆయన అట్లా చెప్పాలి సెల్లులో లేకుండా రియలే ఉందని ఆయన కూడా చెప్పాలి అట్లా.
అరే ఎందుకు తెలియదమ్మా నువ్వు చదువుకోలేదా చదువుకోలేదా నాకు తెలియదా అరే పిల్లలు నీకు అర్థమైతలే ఆధార్ ఐడి నువ్వు ఎక్కడైనా కొట్టు నా పేరే వస్తుంది. నువ్వు త్రూ అవుట్ ఇండియా కొట్టు నా పేరే వస్తుంది. అరే చూపిస్తున్నా కదా సెల్లేంటి నువ్వు జిరాక్స్ ఇయ్యట్లేవా?
నిజం మేడం ఆధార్ నెంబర్ మనం
బ్యాంక్ లో జిరాక్స్ ఇయ్యట్లేవా
ఇంట్లో ఉండదు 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 ఇంట్లో మా దాంట్లో ఉండదు మా దాంట్లో ఉండదు.
మీషోలో కొడితే కూడా వస్తుంది. ఎందుకు ఉండదు మీషోలో కొడితే కూడా వస్తుంది.
ఎందుకు తెలియదు ఏం చదువుకున్నావు నువ్వు? ఏం చదువుకున్నావు?
ఇదే
ఏ నిన్ను కాదు అడిగేది.
ఆధార్ నంబర్ సెల్వ మారేస్తాలే నంబర్ ఏమా మిస్సా
ఆమెను అడుగుతున్నా ఈ పది రూపాయల గురించి సెన్స్లెస్ మాట మాట్లాడుతున్నావు. అరే ఆధార్ ఐడి చూపిస్తున్నావు కదా. అరే ఎందుకు తెలియదు? మాట్లాడుతూ మరి మరి మీరు ఎవరు మాట్లాడదు నేను ఒక్కదాన్నే వరుకున్నా
అవును బ్యాంక్ లో కూడా చెల్తుంది మీషోలో కూడా చెల్తుంది నంబర్ కొడితే ఆధార్
ఇప్పుడు ఐడి ఐడి చూపిస్తున్నా కదా
లేదు నాకు
జిరాక్స్ తీసి ఇస్తాడు ఆయన కూడా. ఏందో అట్లా చెప్పిండు ఆయన ఆధార్ జిరాక్స్ వద్దు నంబర్ వద్దు కార్డే కావాలని ఆయన కూడా చెప్పాలి. ఆయన కూడా అట్లా పెట్టాలి. ఈ ఫిరి పది రూపాయలు బస్సు పెట్టి ఇంకా అందరితోని లొల్లి పెట్టిస్తున్నాడు ఆయన కూడా. మనం వెయ్యి రూపాయలు తీసుకొని ఓటు పెట్టడం మన పొరపాటు.
ఏదో బస్సు వస్తుంది, బస్సు చూడండి.
ఇప్పుడు ఏంది మీ ప్రాబ్లం? డిఎం తో కాల్ మాట్లాడాలి అంతేనా
లేదు, నువ్వు టికెట్ తీసుకోవాలి నీ దగ్గర.
నేను టికెట్ తీసుకోవడం కాదు నా ప్రా నేను ఒక్కటే చెప్తున్నా ten rupees is not a matter.
నువ్వు టి-
కాకపోతే మీరు ఇట్లా స్కీమ్ అన్నది మీరు కూడా మాకు హెల్ప్ చేసేటట్టే ఉండాలి కానీ మమ్మల్ని అడగడం ఏంటి?
ఆ, చెప్పేది నేను నీకు ఇప్పుడు టికెట్ ఇస్తా కదా సెల్లులో చూపించినా నాకు టికెట్ ఇచ్చిందని చెప్పు నువ్వు తర్వాత డిఎం గారికి డిఎం గారికి.
ఆ, ఎవరికి? సెల్లులో చూపించినా నేను మాట్లాడి తర్వాత ఎందుకు మాట్లాడతా ముందు మాట్లాడతా గానీ.
మాట్లాడు
ఆ, సెల్లులో కూడా ఐడి కార్డు ఒకటే కదా.
మాట్లాడు
నేను అనేది అది నేను ఐడి చూపించకపోతే ఓకే నేను మహారాష్ట్ర సమ్వేర్ ఎల్స్ నేను ఐడి చూపిస్తున్నా కదా ఎందుకు ప్రాబ్లం?
దగ్గర ఉండాలి, దగ్గర ఉండాలి, నీ దగ్గర ఉండాలి. సెల్లులో not allowed.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।